Nalgonda జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రైవేట్కు ధీటుగా సేవలందిస్తామని, అందుకు తక్క తన ప్రతీక్ ఫౌండేషన్ నిధులు ఖర్చు చేస్తామని అన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ప్రతీక్ ఫౌండేషన్ సహకారం ద్వారా ప్రభుత్వ ఆసుపత్రిలో స్పెషల్ న్యూ బార్న్ కేర్ యూనిట్కు ఇరవై ఐదు ఇంక్యుబేటర్లను అందజేశారు మంత్రి. వీటితో పాటు నిత్యావసర వైద్య పరికరాలను అందజేశారు. ప్రభుత్వ ఆసుపత్రి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అన్ని సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం తమ కుమారుడి పేరిట ఏర్పాటైన ప్రతీక్ ఫౌండేషన్ కూడా సిద్ధంగా ఉందని తెలిపారు.
మిషనరీ అనేది మనం ఎప్పుడు దాని మీద కంటిన్యూ నడుస్తూ ఉంటుంది, సమ్ ప్రాబ్లం. ఈ Nalgonda హాస్పిటల్ని తెలంగాణలో మోడల్ హాస్పిటల్గా by two thousand twenty five December చేసి చూపిస్తాం. నేను, మా కలెక్టర్ గారు, మీరందరూ కూడా సహకరించాలి. పాలిటిక్స్ చేయకూడదు. యూనియన్ వాళ్ళు కానీ అవుట్ సోర్సింగ్ కానీ పొరపాటున కూడా బాధ ఉంటే చెప్పండి, తీర్చడానికి మేము ఉన్నాం. ఇప్పుడు ఇవాళ అరవై డెబ్బై లక్షలు ఇవాళ పెట్టిన ఇండియన్ కలెక్టర్ గారు నాకు ఇది ఎమర్జెన్సీ సార్, ఇది గవర్నమెంట్ శాంక్షన్ కావాలంటే ఆరు నెలలు తిరగాలి ఫైలు. రోజు నాలుగు అరవై ఆరు వందల డెలివరీలు అవుతున్నాయి మంత్లీ. నేను ఒకటే ఆలోచించిన, కలెక్టర్ గారు చెప్పింది మనం ఇమీడియట్ చేయాలి, ఆమె ఇంట్రెస్ట్గా చెప్పలే. అట్లా ఇప్పుడు మేము దాన్ని అరవై డెబ్బై లక్షలు ఇచ్చిన వాళ్ళము. మీకు ఏమైనా సమస్యలు ఉంటే మాకు నేరుగా చెప్పండి, నాకు కలెక్టర్ గారికి. కానీ మీరు స్ట్రైక్లు అలాంటి హాస్పిటల్లో ఎమర్జెన్సీ, హాస్పిటల్ అంటేనే ఎమర్జెన్సీ, ఏ రోగం వచ్చినా ఎమర్జెన్సీ. ఈ నలుగురు.